హాయ్ అండి, welcome to our channel Durga Leeladhar. ప్రతిరోజు సరికొత్త వీడియోతో మీ ముందుకు వస్తున్నానండి. కుకింగ్ వీడియోనే కాదు, ప్రతి వీడియో పెడుతున్నాను. ఆ వీడియో ఈ వీడియో అని లేకుండా ప్రతి వీడియో పెడుతున్నాను. వీడియో చూసి లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని ఎవరైనా కొత్తగా వచ్చుంటే ప్లీజ్ subscribe చేసుకోండి, దుర్గా లీలాధర్ యూట్యూబ్ ఛానల్. ప్రతిరోజులాగే ఈరోజు కూడా మీ ముందుకు ఒక కర్రీ వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఎండ్రాయిలు టమాటా కర్రీ మాట. ఎండ్రాయిలు అంటే చాలామందికి తెలిసే ఉంటుంది, ఆంధ్ర ఆంధ్ర వాళ్ళకి బాగా తెలుస్తుంది, ఎందుకంటే అక్కడ బాగా ఫేమస్ మాట. పెద్ద పెద్ద ఎండ్రాయి దొరుకుద్ది. ఇక్కడ మనం ఉండి కాడైతే చిన్న చిన్న రొయ్యలే ఉంటాయి. చూడండి రొయ్య అంతంత పెద్దగా ఉందో. మేము ఊరు వెళ్ళినప్పుడు తెచ్చుకుంటాం అన్నమాట ఆ రొయ్యలు. ఆ రొయ్యలు వాసన కొంతమందికి కిట్టదు, కానీ అవి కూరలో వండుకు తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. టమా టమాటా ఎండ్రాయిలు అన్నమాట. టమాటాలు ఎక్కువే పడతాయి. ఉల్లిపాయలు రెండో మూడో వేసుకోవాలి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కారం కోసం వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకోవాలి. రొయ్యలు తల తోక తీసేసి బాగు చేసి ఉంచు ఉంచుకున్నానండి. అవి వాటర్లో నానబెట్టి ఉంచుకోవాలి, ఎందుకంటే అవి ఇసుకలో ఎండబెడతారన్నమాట. అందుకు మళ్ళీ ఇసుక కింద అది ఉంటాయని కొంచెంసేపు నానబెడితే ఇసుక అది వచ్చేస్తుందండి. ఎండ్రాయిలు రెండు మూడు సార్లు నీట్గా క్లీన్ చేసుకోవాలి. కొంచెం కలర్ కింద అవి దిగుతాయి. రొయ్యి పెద్దది కదా, పొడిమవటం అనేది ఉండదండి, మెత్తగా అవటం కూడా ఉండదు. నేను ఆల్రెడీ అవి బాగు చేసేసుకుని ఎండలో పెట్టుకుని అప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఉంచుకుంటాను అనమాట. ఎన్నాళ్ళైనా పాడవు అవి. ఎప్పుడైనా ఏమన్నా కూరలు, పులుసు కూరలు అలాంటివి వండుకున్నప్పుడు గమ్మున తీసుకుని వండుకోవచ్చు. వెంటనే తీసుకుని కడుక్కుని వండేసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ మూడు సార్లు నాలుగు సార్లు కడిగానండి. కడిగిన రొయ్య చూసారు ఎంత నీట్గా ఉందో. అలా వైట్గా తెల్లగా వచ్చేలా కడుక్కోవాలన్నమాట. రొయ్యలు కడుక్కోపోతే ఇసుక ఇసుక కింద ఉండి నమిలినప్పుడు కసకసమని పంటి కింద పడుతుందండి, చాలా చిరాకు కింద ఉంటుంది అన్నమాట. ఇలా శుభ్రంగా కడిగేసుకోవాలి. ఎక్కువ ఎక్కువగా కడుక్కోవాలి, నీళ్ళు పోసి ఎక్కువగా కడుక్కుంటే ఇసుకంతా దిగిపోతుంది. రొయ్యలు కడిగి పక్కన పెట్టేసుకున్నాక పొయ్యి మీద దాకా పెట్టుకున్నానండి. అందులో ఆయిల్ పోసుకోవాలి. దాకా హీట్ అయినాక ఆయిల్ పోసుకోవాలండి. ముందు రొయ్యలే వేసి వేపాలన్నమాట. అందులో రొయ్యలు వేసి వేపేయాలి, దోరగా ఏగాలి. రొయ్య ఎలాగంటే కరకరలాడేలా గట్టిగా అయ్యేలాగా ఏగాలండి. ఆ నీళ్ళు వాడిపోయినాయి కదా, ఆ రొయ్యలు తీసి నూనెలో వేసేసుకుంటున్నాను. నూనెలో వేసేసుకుని బాగా ఏగాలండి. ఆ వేగినప్పుడు <laughs> స్మెల్ చాలామందికి పడదు, కొంచెం ఎండి రొయ్యలు కదా, కొంచెం అలాగ వస్తుంది స్మెల్. కానీ కూరలో మటుకు బాగుంటుందండి. అందులో ఉప్పు కారం చల్లి కొన్ని పక్కన పెడతాను, కొన్ని రొయ్యలు పక్కన పెట్టి ఉంచుతాను. ముందు వేపేసుకుని తీసుకోవాలి, కానీ కొంచెం స్లోగా వేపుకోవాలి. హై ఫ్లేమ్లో వేపుకోకూడదు. హై ఫ్లేమ్లో వేపితే మాడిపోతాయి తప్పితే ఏగవు. రొయ్య లోపల నుంచి ఏగాలి కదా, గట్టిపడాలి కదా. అప్పుడు కొంచెం సిమ్లో పెట్టుకుని మెల్లిగా వేపుకోవాలండి. అంగ నూనె చల్లబడిపోయింది, ఇంకా నూనె నురగది రావట్లేదు కదా, ఇంకా ఏగిపోయినట్టే. రొయ్యలు తీసి పక్కన పెట్టేసుకోవచ్చు. ఇంకా ఈలోపు మనం టమాటాలోనే ఉల్లిపాయలు ఇవన్నీ పెట్టుకున్నాం కదండి, అవి ముక్కలు కోసుకుని పక్కన పెట్టుకోవాలి. టమాటాలు, మూడు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు అవి రెడీగా పెట్టుకోవాలి. రొయ్యలు ఏగిపోయినాయి, తీసి ఒక గిన్నెలో వేసేసుకుంటున్నానండి నేను. అన్నీ తీసేస్తున్నాను. తీసేయాలి, ఎందుకంటే కూరలో పలంగా వండేసామంటే మెత్తబడిపోతాయి. ముందు వేపుకుని తీసేసుకోవాలి. అదే నూనెలో ఉల్లిపాయ ముక్కలు వేసుకుని వేపుకోవాలండి.
తీసేసాను, గిన్నెలోకి తీసేసాను అన్ని రొయ్యలుని. అవి పక్కన పెట్టేసుకున్నాను. నొక్కి చూసినా కూడా గట్టిగా ఉన్నాయన్నమాట. ఇలా ఇరిపితే ఇరిగిపోవాలి టక్కమని, అంతలా వేపుకోవాలి. అలా ఏగాలి కానీ అవి మాడకూడదు, మాడితే చేదిచ్చేస్తుంది అన్నమాట. అదే నూనెలో కొన్ని మెంతులు వేసుకున్నానండి లైట్గా. అవి దోరగా వేగాక ఉల్లిపాయ ముక్కలు కోసుకున్నాను కదండి, ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసేసుకోవాలి. అందులోనే మనం పక్కన పెట్టుకున్న కరివేపాకు కూడా వేసేసుకోవచ్చండి. వేసేసుకుని వేపుకోవాలి. కొంచెం దోరగా వేపుకోవాలి, బాగా వేపేసుకోక్కర్లేదు, డ్రైగా వేపుకోక్కర్లేదు, కొంచెం దోరగా వేపితే సరిపోతుంది. ఎండ్రాయిలు పక్కన పెట్టుకున్నాను కదా, కొన్ని ఎండ్రాయిలు తీసి పక్కన పెట్టాను. కొన్ని ఎండ్రాయిల్లోనేమో ఉప్పు కారం జల్లి తీస్తున్నానండి. అవి నంచుకు తింటే బాగుంటాయి అన్నమాట. అందులో లైట్గా ఆ వేడి మీదే వేసేయాలి. వేడి వేడి మీదే కొంచెం ఉప్పు కారం లైట్గా చేతితో జల్లేమంటే రొయ్యలకి పట్టేస్తుందండి, తినటానికి బాగుంటుంది అన్నమాట. పులుసు కూరలో అది నంచుకుని తినటానికి బాగుంటుంది. కొన్ని రొయ్యలు అయితే కూరలో వేయటానికి పక్కన పెట్టి ఉంచాను. ఇవి కరివేపాకు కూడా వేస్తానండి. ఉల్లిపాయలు దోరగా వేగాలి, అందులో కొంచెం పసుపు వేయాలి. పసుపు వేసి వేపేసుకోవటమే. కొంచెం స్పీడ్గానే వేపుకోవాలండి, ఎందుకంటే బాగా ఏగి పని ఉండదు. టమాటాలు వేస్తాం కనుక, టమాటాలు అవి మగ్గబెడతాం కనుక బాగా ఏగి పని ఉండదు. అందులోనే మనం కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలండి. తర్వాత మళ్ళీ సరిపోకపోతే లాస్ట్లో వేసుకోవచ్చు. ఉల్లిపాయలు ఆల్రెడీ ఏగిపోయి వచ్చినాయి, దగ్గరికి వచ్చేసినాయి. ఇంకా కొంచెం వడిలితే సరిపోతుంది. తర్వాత మగ్గటమే. మా టమాటా ముక్కలతో పాటు మగ్గుతాయి అన్నమాట. ఆల్రెడీ ఏగిపోయినాయండి, ఇంకా దాన్ని మనం కదపక్కర్లేదు. అందులో కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసానండి. ఇంకా మసాలా పని కూడా ఉండదు ఇందులో. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ప్రతి దాంట్లోనే వేస్తాం కదా, అది వేసుకుంటేనే కొంచెం టేస్ట్గా ఉంటుంది. నేను టమాటా ముక్కలు పక్కన పెట్టుకున్నాను కదండి కోసుకుని, ఆ టమాటా ముక్కలు కూడా వేసేస్తున్నానండి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్తో పాటు. ఈ రెండు కలిపి మగ్గుతాయి అన్నమాట. అవి బాగా మొత్తం జ్యూస్లాగా అయిపోవాలండి, ముక్కలాగా ఉంటే బాగోదు, కసకసమంటా ఉంటుంది ముక్కలాగా ఉంటేనే. టమాటా ముక్క బాగా మెత్తగా అయిన దాకా అలా కలుపుతూ ఉండాలి. మూత పెట్టి మగ్గించుకోవాలి. మెల్లిగా మూత పెట్టి మగ్గించుకోవాలండి. అప్పుడే వాటర్ అది ఏమీ వేయకూడదు. అలా కలుపుతా వాటర్ అందులోంచి టమాటాలోంచి వాటర్ వస్తుంది. టమాటా అంటేనే వాటర్ కదా. మూత పెట్టేసి మగ్గ పెట్టుకుంటే వాటర్ వస్తూ ఉంటుంది. అడుగు అంటకుండా కొంచెం జాగ్రత్త మనం కలుపుకుంటే సరిపోతుందండి. హై ఫ్లేమ్లోనే పెట్టి ఉంచుకోవాలి. అంగలా జ్యూస్ లాగా అయిపోతుంది అన్నమాట. ఇంకా అయిపోవాలి. ఇంకా కొంచెం ముక్క కనపడుతుంది కదా, ఆ ముక్క కూడా కనపడకూడదు, మెత్తగా అయిపోవాలి. తొందరగానే మగ్గిపోతాయి టమాటాలు. ముగ్గిన టమాటాలు అయితే తొందరగా మగ్గిపోతాయి, కొంచెం పచ్చి టమాటాలు అయితే కొంచెం లేట్ అవుతాయి అన్నమాట. నేను వేసినవి కొంచెం పచ్చి పచ్చిగా ఉన్నాయి, అందుకే కొంచెం లేట్ అవుతుంది. ఉప్పు అది కొంచెం సరిపోతే కొంచెం ఉప్పు వేసుకుని తర్వాత కొంచెం కారం కూడా వేసుకోవాలండి. నేను పచ్చిమిర్చి వేసాను ఫస్ట్, కారం అది వేయలేదు. మనకి టేస్ట్కి సరిపడా కారం వేసుకోవాలి. నేను ఒక రెండు స్పూన్లు కారం వేసుకుంటున్నానండి. పచ్చిమిర్చి వేసినా కారం సరిపోదు అనేసి రెండు స్పూన్లు కారం వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు అందులో వాటర్ పోసేసుకోవటమే. మనం వాటర్ పోసేసుకుని హై ఫ్లేమ్లో పెట్టుకుని పులుసు కూరలా మరగనివ్వాలండి. ఇంకా అందులో చింతపండు అది ఏమి ఇంకేమైనా అక్కర్లేదు, పులుసు కూరలా మరగనివ్వాలి, దగ్గరికి రానివ్వాలి. చిక్కబడిపోతుంది, తొందరగానే చిక్కబడిపోతుంది. గొజ్జు కింద ఉంది కదా, కొంచెం వాటర్ పోసుకోవాలి. వాటర్ కూడా ఎక్కువ అవసరం లేదండి, తక్కువగా పోసుకుంటే సరిపోతుంది. ఎక్కువ వాటర్ పని ఉండదు.
కొంచెం అది ములిగిందాకా పోసుకుంటే సరిపోతుంది. టమాటా కర్రీ కదా, అందులో ఇంకేం వేయలేదు కనుక వాటర్ చాలా తక్కువ పడుతుంది. మళ్ళీ ఎక్కువ వేసినా ఎక్కువసేపు మరగబెట్టుకోవాలి. నేను ప్రతి కూరలోనూ చెప్తాను, వాటర్ తక్కువ వేసుకొని సిమ్లో పెట్టుకుంటే సరిపోతుంది. ఎక్కువ వాటర్ వేసుకుంటే ఎక్కువసేపు మరిగించాలి ఈగిరిందాకా అని. ఈ కూర అలాగా చిక్కగా ఉండాలన్నమాట. మళ్ళీ మూత పెట్టేసుకోవటమే. కూర దగ్గరికి వచ్చేసాక గుబగుబలాడుతూ దగ్గరికి వచ్చేస్తుంది, చిక్కబడుతుంది. ఇంకా నేనప్పుడు మనం తీసి పెట్టుకున్నాం కదండి, పక్కన రొయ్యలు తీసి పెట్టుకున్నాం కొన్ని రొయ్యలు, ఆ రొయ్యలు పైన వేసేసుకోవటమే. ముందే వేసేసామంటే మెత్తబడిపోతాయని ఫస్ట్ వేయలేదు నేను. ఈ కూర దగ్గరికి వచ్చేసాక ఇంకా దింపేస్తాం, పొయ్యి కట్టేస్తాం అనగా రొయ్యలు వేసుకోవాలండి. ఇంకా పులుసు పలసగా ఉందన్నమాట, అందుకే మూత పెట్టాను. ఇప్పుడు ఆల్రెడీ ఇంకా దగ్గరికి వచ్చేసినట్టే, దగ్గరికి వచ్చేసిందండి. రొయ్యలు వేసేసుకోవచ్చు అందులోని. ఇంకా వేపుకున్న రొయ్యలు వేసేసాను అందులో. చాలా బాగుంటుందండి. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ కావాలంటారన్నమాట, అంత టేస్ట్గా ఉంటుందండి కూర. ఎవరైనా ఒకసారి ట్రై చేసి ఎలాగొచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. రెడీ అయిపోయినట్టే టమాటా ఎండ్రాయిలు కర్రీ రెడీ అయిపోయిందండి. ఇంకా రైస్ పెట్టుకుని రైస్లో కలుపుకుని తినేటివేనండి. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయటం మర్చిపోవద్దు. ఎవరైనా నా ఛానల్ కొత్తగా వచ్చుంటే ప్లీజ్ subscribe చేసుకోండి. రోజుకొక వంటకం అయినా ఏదో ఒక వీడియో, ప్రతిరోజు ఏదో ఒక వీడియోతో మీ ముందుకు వస్తున్నానండి. నన్ను ఇలాగే సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోలు కావాలంటే నా ఛానల్ subscribe చేసుకుని చూస్తూ ఉండండి. కూర నచ్చిందని అనుకుంటున్నాను. ఓకేనండి, మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Okay, bye.